Hi friends, welcome back to our channel. Mahindra Electric Automobile Limited నుంచి విడుదల కానున్న ఎలక్ట్రిక్ కారు పేరు మారింది. Mahindra BE 6e పేరుతో లాంచింగ్ సమయంలో ఈ కారును విడుదల చేశారు. ఈ పేరుపై ప్రముఖ విమానయాన సంస్థ ఇండిగో అభ్యంతరం తెలిపిన విషయం తెలిసిందే. దీంతో పేరులో స్వల్పంగా మార్పు చేయాలని Mahindra నిర్ణయించింది. ఇక నుంచి BE 6గా పిలవనుంది. ఇండిగో అభ్యంతరాల నేపథ్యంలో ఈ అనే అక్షరాన్ని తొలగించింది. ఒక చిన్న అక్షరంతో రెండు దిగ్గజ కంపెనీల మధ్య వివాదం రేగింది. Mahindra కంపెనీ ఇటీవల ఈవీ విభాగంలో BE 6e అనే మోడల్ కారును ఆవిష్కరించింది. 2025 ఫిబ్రవరి మార్కెట్లోకి విడుదల చేసేందుకు ప్రణాళిక రూపొందించింది. అయితే 6e అనే పేరుపై ఇండిగో సంస్థ అభ్యంతరం వ్యక్తం చేసింది. తాము 6e బ్రాండింగ్ను ఇప్పటికే వివిధ సేవల్లో వినియోగిస్తున్నామని తెలిపింది. విమాన సర్వీసులతో పాటు 6e Flex, 6e Link, 6e Prime తదితర వాటిని అందుబాటులోకి తెచ్చినట్టు తెలిపింది. ఈ నేపథ్యంలో Mahindra కంపెనీ తన కారు 6e పేరు పెట్టడానికి ఖండించింది. వివాదం కోర్టు వరకు వెళ్లడంతో Mahindra కంపెనీ తన కారు పేరు మార్చడానికి నిర్ణయం తీసుకుంది. తన కారులోని ఈ అనే పేరును తొలగించింది. ఇండిగో నిరాధార ఆరోపణలు చేస్తోందని, దీనిపై కోర్టులో తమ పోరాటం కొనసాగుతుందని వెల్లడించింది. తమ ఖాతాదారులకు మెరుగైన ఉత్పత్తులను పరిచయం చేయడం, మెరుగైన సేవలు అందించడమే తమ లక్ష్యమని తెలిపింది. Mahindra కంపెనీ ప్రతినిధులు ఈ విషయంపై స్పష్టమైన వివరణ ఇచ్చారు. ఇండిగో సంస్థ వాడుతున్న బ్రాండింగ్ 6e అని, తమ కొత్త కారు పేరు BE 6e అని వివరణ ఇచ్చారు. తాము కేవలం 6e అనే పేరును మాత్రమే వాడడం లేదని, దానికి ముందు BE కూడా ఉందని తెలిపారు. కాబట్టి ఈ పేర్ల మధ్య తేడాలు ఉన్నాయన్నారు. ఏది ఏమైనా ఇండిగో విమానయాన సంస్థ అభ్యంతర నడుమ తన కారు పేరును స్వల్పంగా మార్పు చేయాలని Mahindra కంపెనీ నిర్ణయించుకుంది. ఈ కారు విడుదలకు ముందే వివాదంలో చిక్కుకోవడంతో ఈ చర్యలు తీసుకుంది. కేవలం ఒక్క ఈ అనే చిన్న అక్షరం రెండు పెద్ద కంపెనీల మధ్య వివాదానికి కారణమైంది. ఈ మేరకు ఢిల్లీ హైకోర్టులో దావా నడుస్తుంది. ఈ నేపథ్యంలో తమ కారు పేరును మార్చుతున్నట్టు Mahindra కంపెనీ ప్రకటన విడుదల చేసింది. Mahindra BE 6e electric car 59, 79 kilowatts అనే రెండు బ్యాటరీ ప్యాక్ ఎంపికలతో అందుబాటులోకి వస్తుంది. వీటిని Mahindra 175 kilowatt DC fast ఛార్జర్ను ఉపయోగించి కేవలం 20 నిమిషాల్లో 20 నుంచి 80% ఛార్జింగ్ చేయొచ్చు. 79 కిలోవాట్ బ్యాటరీతో 682 కిలోమీటర్స్ రేంజ్ వస్తుంది. అలాగే 278 BHPని విడుదల చేస్తుంది. 59 కిలోవాట్ బ్యాటరీ నుంచి 228 BHP విడుదలవుతుంది. ఈ రెండు వెర్షన్లు 380 టార్క్ను అందిస్తాయి. 16 speaker music system, automatic parking functionality, ADAS suite, 360 degree camera, driver display తదితర ప్రత్యేకతలు ఉన్నాయి.